హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మన ఛానల్లో అటు కేంద్ర ప్రభుత్వం నుంచి ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకం యొక్క అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు డీటెయిల్స్కి ఇవ్వబడతాయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా పండగ లాంటి శుభవార్త వచ్చేసిందండి. ఆ శుభవార్త ఏంటంటే పీఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిదో విడత ఆరు వేల రూపాయలకి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. మరి ఈ డబ్బుల్ని ఎప్పుడు మన రైతుల యొక్క అకౌంట్లోకి యాడ్ చేస్తారన్న విషయానికి సంబంధించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీరు ఇలా చూస్తేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే కనుక మరి మొన్న జరిగిన ఒక మీటింగ్లో అయితే పిఎం మోదీ గారు చెప్పడం జరిగిందండి. పిఎం కిసాన్కి సంబంధించిన ఆరు వేల రూపాయలని పదివేల రూపాయలకు గాను పెంచడం అయితే జరిగిందనమాట. అయితే ఈ డబ్బులు మరి మన రైతన్నలకు ఎప్పుడు అకౌంట్లో పడతాయి అని చెప్పి రైతన్నలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఆలస్యం చేయకుండా మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నిటివి మనం వీడియోలకి తెలుసుకుందాము. ప్రధానమంత్రి మోదీ గారితో ఒక ట్వీట్ చేశారండి ఎక్స్లో. మన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని ఆరు వేల నుంచి పదివేల రూపాయలు చేస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. రైతన్నలందరూ కూడా దీనిపైన ఎంతో హర్షం వ్యక్తం చేశారు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని మనకు ప్రభుత్వం మూడు విడతల్లో ఇచ్చేదన్నమాట. ఇన్స్టాల్మెంట్లో ఇవ్వడం అయితే జరుగుతుంది కదా. ఒక్కొక్క వాయిదాకి మనకి రెండు వేల రూపాయలు చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ సంవత్సరానికి అంటే మనకి రెండు వేల ఇరవై నాలుగులో రెండు ఇన్స్టాల్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇంకొకటి ఒకటి వచ్చేసి మనకి పదిహేడో విడత డబ్బులు, అలాగే రెండోది పద్దెనిమిదో విడత డబ్బులు. పదిహేడో విడత వచ్చేసి మనకి వారణాసిలో మన ప్రధానమంత్రి మోదీ గారు రిలీజ్ చేయడం జరిగింది. అలాగే రెండో విడత డబ్బులను అయితే మహారాష్ట్రలో ఒక మీటింగ్లో అయితే మరి విడుదల చేయడం జరిగిందండి. ఇక మనకి ఇంకా రావాల్సింది పంతొమ్మిదో విడత డబ్బులు అనేవి రిలీజ్ చేయడం ఒకటే మిగిలిందనమాట. పంతొమ్మిదో విడత వచ్చేసి మనకి త్వరలోనే రిలీజ్ కాబోతోందండి. ఈ జనవరి నెలలో అయితే మరి మనకి ఈ డబ్బులు అనేవి విడుదల చేయాలని చెప్పి రైతుల ఖాతాలోకి డైరెక్ట్గా జమ చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. పంతొమ్మిది విడత డబ్బుల్ని రెండు వేలు కాకుండా ఇంకా ఎక్కువ వేయాలి అని చెప్పి ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే భావిస్తోందండి. మనకు ప్రకటించిన విధంగానే డబ్బుల్ని ఎక్కువ చేసి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మనకి నాలుగు వేల రూపాయలు అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి మోదీ గారు చెప్పినట్టు పదివేల రూపాయలకి నాలుగు వేల రూపాయలు ఇచ్చేశారు కాబట్టి ఇంకా ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కాబట్టి పంతొమ్మిదో విడతగా ఈ ఆరు వేల రూపాయలు అయితే మరి మొత్తంగా పిఎం కిసాన్ యోజన పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలు అకౌంట్లో జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. ఈ విధంగా కనుక ఆరు వేల రూపాయలు జమ చేస్తే కనుక పిఎం సమ్మాన్ నిధి నుంచి మనకి రైతులందరికీ కూడా పదివేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. దీనికి సంబంధించి మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలండి. కొత్తగా ఎవరైనా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకుంటే కనుక పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీకు రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. అంతేకాకుండా మీ భూమి అనేది మీకు ఐదు ఎకరాల లోపు ఉండాలి. సన్నకారు రైతులకు మాత్రమే ఈ పథకం అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. మీకు ఐదు ఎకరాల మించి ఉన్నా కానీ ఈ పథకం మీకు రాదండి. అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నా కానీ మీకు ఈ పథకం కిందకి రారనమాట. మీకు ఈ పథకం వర్తించదు. దీంతో పాటుగా చాలామందికి ఈకేవైసీ లేకపోవడం వల్ల ఈ పథకాన్ని అయితే క్యాన్సిల్ చేయడం కూడా జరుగుతుందండి. మనకు ఆంధ్రప్రదేశ్లోనే ఇప్పటిదాకా ఇంకా చాలామంది రైతులకు ఈకేవైసీ అనేది కంప్లీట్గా చేయించుకోలేదు. మీరు ఈ ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటే మాత్రం ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి రావు. కాబట్టి వెంటనే మీరు ఈకేవైసీ చేయించుకోండి. మీరు మీ దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్స్కి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకసారి బయో ఈ ఈకేవైసీ అనేది మీకు ఫింగర్ ప్రింట్స్ అంటే బయోమెట్రిక్ ద్వారా కన్ఫర్మ్ చేస్తారండి. ఇలా కన్ఫర్మ్ చేసిన తర్వాత మీ యొక్క ఫోన్ నెంబర్కి ఓటీపీ ఆధారంగా ఓటీపీ వస్తుందన్నమాట. ఈ ఓటీపీ ఆధారంగా మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోయి అవుతుందన్నమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా మంచిగా పనిచేసే ఫోన్ నెంబర్ని యూస్ చేయాలి, మంచిగా పనిచేసే ఫోన్ కూడా యూస్ చేసుకోవాలన్నమాట. పిఎం సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే ఈ విధంగా మీరు చేసుకున్నట్టయితే డబ్బులు అయితే మీకు పడతాయండి. ఎవరైతే దీన్ని నెగ్లెక్ట్ చేస్తారో ఆ రైతులకైతే మరి మీ అకౌంట్లో పడవు. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనకి ఇంకా కావాలి అనుకుంటే W W dot PM Kisan Samman Nidhi అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పేద రైతులందరినీ దృష్టిలో పెట్టుకుని మనకి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని తీసుకురావడం అయితే జరిగిందనమాట. మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, ఐదు ఎకరాల లోపు పొలం ఉంటేనే మీరు ఈ పథకం కిందకి వర్తిస్తారనమాట. ఐదు ఎకరాలకు మించి ఉన్నా కానీ మీకు రాదు. దీంతో పాటుగా మీ రేషన్ కార్డులో ఎంతమంది పేరు మీద భూమి ఉన్నా కానీ అంతమందికి రాదండి. రేషన్ కార్డులకి ఒక రేషన్ కార్డుకి ఒక సభ్యునికి మాత్రమే, ఒక రైతుకు మాత్రమే ఈ డబ్బులు అనేవి వస్తాయన్నమాట. మీ రేషన్ కార్డులో ఉన్న మీ కుటుంబ సభ్యుల్లో ఇద్దరు ముగ్గురు పేర్ల మీద పొలాలు ఉన్నా కానీ రావన్నమాట. కేవలం ఒకరికి మాత్రమే వస్తుంది. అవి కూడా వారికి కూడా డాక్యుమెంట్స్ అనేవి కరెక్ట్గా ఉంటేనే వస్తాయన్నమాట. మీరు కంపల్సరీ ఈ కేసీ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉంటేనే మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఈ పదివేల రూపాయలు కూడా మీ అకౌంట్లోకి పడబోతున్నాయండి. మరి పిఎం కిసాన్కి సంబంధించిన ఆరు వేల రూపాయలు పంతొమ్మిదో విడతగా త్వరలోనే కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క రైతు ఖాతాలో జమ చేయబోతోంది. దీనికి సంబంధించిన విధి విధానాలను కూడా ఇప్పటికే అధికారులకైతే ఆదేశించడం కూడా జరిగిందనమాట. దీనికి సంబంధించి పూర్తి వివరాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే కనుక మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే కనుక అక్కడ సహాయకులు ఉంటారండి. వారి ద్వారా ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ని, దీనికి సంబంధించి ఈకేవైసీ ఎలా చేయించుకోవాలి, ఇంకా ఎవరైనా దరఖాస్తు చేయించుకోకుండా ఉన్నా, ఇంకా ఎవరైనా పిఎం కిసాన్కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా ఉన్నా కానీ వారందరూ ఎలా చేయించుకోవాలో ఒకసారి మీరు దగ్గరగా మీ దగ్గరలో ఉన్న మీ గ్రామంలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే అక్కడ వారు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. అప్పుడు మీరు దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని వెళ్తే కనుక మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయడం కూడా జరుగుతుంది. దాంతోపాటుగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కూడా కంప్లీట్ అవుతుందన్నమాట. చాలామందికి పద్దెనిమిదో విడత డబ్బులు కూడా పడలేదు అని చెప్పని అంటున్నారండి. వారికి ఆ పద్దెనిమిదో విడత డబ్బులు కూడా కలిపి కూడా యాడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇలాగ మీకు పద్దెనిమిదో విడత డబ్బులు కూడా కలుపుకున్నట్టయితే కనుక ఎనిమిది వేల రూపాయల దాకా డబ్బులు అనేవి మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి రావడం అయితే జరుగుతుందండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.